Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో కాల్చిన మామిడికాయ పచ్చికొబ్బరి పచ్చడి అండి. సూపర్గా ఉంటుంది, టేస్ట్ భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే గంటలో ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఒక ముఖ్య విషయము, ఈ పచ్చడికి ఖచ్చితంగా ఉల్లిపాయ వేస్తారండి. ఎందుకంటే ఆ పల్లెటూర్లలో ఎక్కువగా చేసుకుంటారు ఇది. చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేస్తేనే దీనికి రుచి, అందుకని ఆ ఉల్లిపాయ కూడా కాల్చి చేస్తారు. ఒకవేళ మీకు వద్దు ఉల్లిపాయ అని అనుకుంటే స్కిప్ చేసుకోండి, వద్దు ఉల్లిపాయ తీసేసి మామూలుగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పచ్చి కొబ్బరి వేసుకోండి, ఎక్కువ వేసుకోవాలి పచ్చి కొబ్బరి. అప్పుడు ఉల్లిపాయ తీసేసి పచ్చి కొబ్బరి ఎక్కువ వేసుకోండి. తిరగవాతలో ఇంగు వేసుకోండి, సూపర్గా ఉంటుంది రుచి. మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది ఖచ్చితంగా. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు మామిడికాయ, ఎర్రగడ్డ, పచ్చి కొబ్బరి వేసి పచ్చడి చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు మామిడికాయలు, ఎర్రగడ్డ, ఉల్లిపాయ ఎందుకు కొంతమందికి అర్థం కాదు, ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి, ఆవాలు, ఉప్పు, ఆయిల్. సింపుల్గా అయిపోయేదండి, చాలా రుచిగా ఉంటది. ఇంకా ఇప్పుడు మామిడికాయలు బాగా చిక్కుతాయి కదా, ఇవి ఎక్కడో అమ్మ తీసుకొచ్చింది, ఎవరో ఇచ్చినారని, చిన్న చిన్నవి బాగున్నాయని ఇంకా చేద్దాంలే, వేస్ట్ ఎందుకు చేయాలని మీకు చూపిస్తామనండి. ఇది రోటీ కాల్చేదండి. ఇట్లా పెట్టుకొని మనం మామిడికాయ అదే కాల్చిన పచ్చడి దానికోసము స్టవ్ ఆన్ చేసుకొని ఇవి మామిడికాయలు ఇట్లా కాల్చుకోవాలి. ఈ మామిడికాయలండి, ఇవి ఉల్లిపాయలు కూడా కాల్చుకోవాలి. ఇట్లా సైడ్న పెడదాం. ఇవి కాలిన తర్వాత ఇవి కాల్చుకుందాం. ఇవి మళ్ళీ తిప్పేటప్పుడు చూపిస్తాం. ఈ మామిడికాయలు ఇదిగోండి ఈ విధంగా చేసుకోవాలి. తీసేస్తున్నా, ఎక్కువ ఏం అవసరం లేదు. మనం ఇట్లా వేడికి కొంచెం పెడతానే ఇదిగోండి ఇట్లా మెత్తగా అయిపోతాయి. మనం చేతులు పెట్టింది కాదులే, ఇదిగో గుజ్జు కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఇది ఇవి కూడా అట్లే అండి. ఇవి ఒకటి మిరపకాయలు కూడా వేయించుకోవాలండి. ఈ పక్కన ఇట్లా పెట్టేస్తాం, ఇవి తొందరగా అయిపోతాయి. మంట కూడా వస్తున్నాయి చూడు.
దీంతో పట్టుకొనే మనం చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఇట్లా అంటుకుండేది బాగా ఎండలో ఎండబెట్టినానండి, అట్లనే డబ్బాకి ఎత్తినాను కదా, అందుకోసమని ఇట్లే మెత్తగా ఉంటే ఇట్లా అంటుకో మిరపకాయ. ఒక్కొక్కటి ఇట్లా పట్టుకొని చేసి అన్ని మీకు కారం ఎక్కువ తినేలాగుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేలాగుంటే తక్కువ. ఘాటు వస్తుంది అందుకని. ఇవి కూడా కాలినాయండి, మెత్తబడినాయి కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇవి కూడా ఒక దాంట్లో తీసేసి ఒక ప్లేట్లో తీసుకున్నా. ఇవన్నీ తీసుకొని రోటి దగ్గరికి పోదాం. ఇవన్నీ కాల్చిన ఉల్లిపాయలు దీనిపైన ఉండే ఇట్లా తొక్క తీసేయాలి. ఈ పొట్టంతా ఇట్లా తీసేసుకోవాలి. ఈ ముచ్చికలు కూడా ఇట్లా తీసేయాలండి. ఒక ప్లేట్ తీసుకొని జారిపోతాను. ఇంకా మామిడికాయ అండి, ఇది ఇట్లా వచ్చేస్తుంది. ఇది ఇవి కూడా రెండు ఇట్లా తీసేసుకోవాలి. ఇంకొకటి కూడా అండి, వేడి తగలగానే ఈ మెత్తబడిపోతుంది మామిడికాయ. ఏమి ఎక్కువసేపు ఏమి ఉంచక్కర్లేదు, కాల్చక్కర్లేదు. దీనికే ఉంది చూడండి. ఇప్పుడు మామిడికాయ ఇది పైన ఉండే చెక్కు తీసినాం కదండి, ఇప్పుడు ఇది ఇట్లా తీసేసుకోవాలి గుజ్జంతా ఈ విధంగా. భలే వస్తుందండి ఇది. ఇదిగోండి ఇట్లా టెంకాయ వస్తుంది మొట్ట. ఇది పక్కన పెట్టేసి ఈ విధంగా ఇంకా దంచుకుందామండి. ఇప్పుడండి ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఈ కాల్చి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పులుపు కాబట్టి కొంచెం కారము ఎక్కువే పడుతుందండి. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొద్దిగా వేసుకోండి. ఉప్పు అండి తగినంత.
ముందు ఎండుమిరపకాయలు దంచుకొని మళ్ళీ తర్వాత అన్ని వేసుకుందాం. మెరిగిందండి ఎండుమిరపకాయలు, ఉప్పు వేసినాం కదా ఇట్లా. ఇప్పుడు ఇది తురిమి పెట్టుకున్నానండి నేను, అంటే పచ్చి కొబ్బరి ఇది దీంతో తురిమే దాంతో మీరు కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు, మనకి ఎంత కావాలంటే అంత అండి.
పచ్చి కొబ్బరి.
ఎంత వేసుకున్నా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ ఒకసారి వేసుకో. ఈ గుజ్జు, మామిడికాయ గుజ్జు మీరు కావాలంటే నేను మొన్న రుబ్బుకున్నాను కదండి, ఆ రకంగా అయినా రుబ్బుకోవచ్చు. ఇదంతా బాగా దంచుకోవాలి, మరీ మెత్తగా ఏమొద్దండి, అక్కడక్కడ తగులుతా ఉంటే మామిడికాయ ఒప్పలు అవి బాగుంటాయి. అయిపోయిందండి, ఇంకా తీసేస్తున్నా. ఇంకా తిరమాత వేసుకోవాలి. తిరమాత వేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టిన, ఆయిల్ అండి కొద్దిగా వేడెక్కితే వేసుకో. ఆయిల్ అయిందండి, ఆవాలు వేసుకుంటున్నా. మీరు కావాలంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, నేను అదేం వేయడంలే.
కరివేపాకు.
కరివేపాకు కొద్దిగా,
ఇంగువ.
ఇంగువ ఎర్రగడ్డ వేసినాం కదా వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలండి. ఇది కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, పచ్చి కొబ్బరి కాబట్టి వేసినాం కాబట్టి కొద్ది ఎక్కువ రోజులేం నిలవ ఉండదు. ఇదంతా ఇంకా ఈ బాణలి వేడి ఉంటది కదండి, అందుకు ఇది కొంచెం సేపు అట్లా మగ్గుతుంది. అదిగోండి వేస్తేనే అట్లా ఇంకా చాలు. దీనిలో అయిపోయిందండి మామిడికాయ పచ్చి కొబ్బరి ఎర్రగడ్డ pachadi. ఇది ఎక్కువ పల్లెటూరులో చేసుకుంటా ఉంటారండి. ఇంకా చపాతీకి దోశకైతే ఇంకా బాగుంటుంది. ఒక గిన్నెలోకి తీసి చూచు.
కాల్చిన మామిడికాయ పచ్చి కొబ్బరి pachadi అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.